చేతులారా చేసుకున్నాడో లేదా కెరీర్ బాగుంటుంది కదా అని కమిట్ అయ్యాడో తెలియదు. ముంబైకి పాండ్యా కెప్టెన్ అవడమే ఈ సీజన్లో వాళ్లకు పాపంలా మారిపోయింది. వాళ్ళకే కాదు, తన మాజీ జట్టు గుజరాత్ టైటాన్స్కి కూడా. ఐదు సార్లు ఛాంపియన్ ముంబై పాయింట్ల పట్టికలో తొమ్మిదో స్థానంలో ఉంటే ఆడిన రెండు సీజన్లలోనే ఓసారి ఛాంపియన్గా మరోసారి ఫైనలిస్ట్గా నిలిచిన గుజరాత్ టైటాన్స్ ప్రస్తుతానికి పాయింట్ల పట్టికలో చిట్ట చివరి స్థానంలో నిలబడింది. ఈ రెండు టీమ్స్ పర్ఫార్మెన్స్కి తప్పంతా పాండ్యాదే అన్నట్లుగా భారీ ట్రోలింగే సాగింది. అయితే వీటన్నింటినీ తట్టుకుని నిలబడ్డాడు హార్దిక్. టీ ట్వంటీ వరల్డ్ కప్కు సెలెక్ట్ అయ్యానన్న ఉత్సాహమో ఏంటో తెలియదు కానీ రెండు మూడు మ్యాచ్లుగా రెచ్చిపోతున్నాడు. నిన్న సన్ రైజర్స్తో మ్యాచ్లోనూ చాలా బాగా బౌలింగ్ చేశాడు. నాలుగు ఓవర్లు బౌలింగ్ చేసి ముప్పై మూడు పరుగులు ఇచ్చిన మూడు వికెట్లు తీశాడు. సన్ రైజర్స్కి కీలకమైన ఆల్రౌండర్లు నితీష్ రెడ్డి, షాబాజ్ అహ్మద్, మార్కో జాన్సన్లను ఈ ముంబై ఆల్రౌండర్ పెవీలియన్కి పంపించాడు. పాండ్యా దూకుడుకు సన్ రైజర్స్ నూట ఇరవై నాలుగు పరుగులకే ఏడు వికెట్లు కోల్పోయిన ప్యాట్ కమిన్స్ బ్యాట్తో పోరాడడంతో సన్ రైజర్స్ నూట డెబ్బై మూడు పరుగులు చేయగలిగింది. మొత్తంగా టీ ట్వంటీ వరల్డ్ కప్కి కొద్ది రోజుల ముందు ఇలా ఫామ్ని దొరకపుచ్చుకోవడంతో టీమిండియా ఫ్యాన్స్ కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారు పాండ్యా విషయంలో. ముంబైకి ఇంకా రెండు మ్యాచ్లు ఉన్నాయి కాబట్టి పాండ్యా ఈ ట్రోలింగ్ సంగతి మర్చిపోయి బ్యాటింగ్లోనూ ఇచ్చిపడేస్తే అబ్బా సాయిరామ్, అంతకంటే కావాల్సిందే ఉంటుంది.